వైట్ పేపర్ పెట్టినా కూడా ఎలివేషన్ వస్తుంది.
తీసుకున్న తర్వాత
సార్ చేశారు. ఒక నిమిషం.
వస్తుందా మురళి?
అంటే ఒక ప్రెస్ నోట్ ఇచ్చి మీరంతా
ఓకేనా? అందరికీ నమస్కారము. ప్రస్తుతం మనము అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం పోలీస్ స్టేషన్లో ఉన్నాము. సో నిన్న ఉదయం ఒక కంప్లైంట్ వచ్చింది, తిప్పాయమని చెప్పేసి ఒక కంప్లైంట్. విషయం ఏంటంటే ఆమె వచ్చేసి కాయగూర మార్కెట్లో బిజినెస్ చేస్తుంటుంది. ఆమె రాత్రి 3 గంటల సమయంలో, అంటే నిన్న తెల్లవారుజామున ఆమె కాయగూరల కోసం బయటకు వెళ్ళిపోయింది. అదే సమయంలో మార్నింగ్ 7 o'clock చూసుకుంటే బయట ఇల్లు తలుపులు పగలగొట్టి, లోపల బీరో పగలగొట్టి దాదాపు 5-6 తులాల బంగారు, అదేవిధంగా 3,30,000 క్యాష్ పోయిందని చెప్పి దొంగతనం కేసు ఇచ్చిందనమాట. అయితే ఆమె కొంతమంది సస్పెక్ట్ పేరు కూడా ఇచ్చింది, అనుమాన పలానా వల్ల అని చెప్పేసి. సో అనుమాన వ్యక్తులను కూడా మేము ఇమ్మీడియట్గా సిఐ గారు బయటకు వెళ్ళంటే ఎస్ఐ మన రామప్రసాద్ గారు, తర్వాత పిఎస్ఐ గారు, స్టాఫ్ ఇమ్మీడియట్గా వాళ్ళని క్యాచ్ చేయడము, వాళ్ళు త్వరగా ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళంతా కూడా ఒప్పుకున్నారు. విషయం ఏంటంటే ఈమె ఇప్పుడు సొంతం వచ్చేసి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఇంద్రసేనారెడ్డి, తర్వాత శశికుమార్ రెడ్డి, ఈమెకి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన తిప్పాయమ్మకు సొంతం కూడా చెల్లెలు కొడుకులు అనమాట. కొద్ది గ్రామ ఇద్దరు కూడా మాకు కొద్ది మనస్పర్ధలు ఉన్నాయి. సో ఆమె వాళ్ళ అనుమానం వ్యక్తం చేసినప్పుడు ఇమ్మీడియట్ వాళ్ళని క్యాచ్ చేయడము, సెర్చ్ చేయడము, తర్వాత వాళ్ళంతా నేరం ఒప్పుకోవడము. ఎంటైర్ ప్రాపర్టీ మనం చూస్తున్నాం ఇక్కడ మనము ఈ బంగారు గొలుసులు అయితేనేమి, క్యాష్ అయితేనేమి కూడా ఎంటైర్ ప్రాపర్టీ యాజ్ it ఈస్గా ఎంటైర్ ప్రాపర్టీకి మనకు రికవర్ చేసాం. సో నేను ఈవినింగ్ అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాం వాళ్ళని. సో విచిత్రం ఏంటంటే ఈ సొంతం అంటే ఎవరైతే మన కంప్లైంట్ ఇచ్చినారో ఆమె సొంత బంధువులే దొంగతనం పాల్పడినట్టు మనకు తెలిసింది మనకు. సో ఈ ఎంటైర్ ప్రాపర్టీ కూడా మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము, తర్వాత ముద్దాయిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
సార్, గతంలో వీళ్ళు ఏం పని చేసేవాళ్ళు సార్?
సో వీళ్ళంతా చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు వీళ్ళు. ఇదే నేరం అయితే ఫస్ట్ టైం ఇదే వాళ్ళు చేయడం ఇది. అంతకుముందు వేరే కేసు అబ్బాయికి ఇంద్రసేన రెడ్డికి వేరే పోసే కేసు ఉంది, తర్వాత సబ్సిక్వెంట్ కేసు కొట్టేశారు అది. అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం వేరే కేసులు అయితే ఇది ఒక ఫస్ట్ కేసు దొంగతనం కేసు మనం పెట్టుబడి విచారించాము. తర్వాత ఎలాంటి నేరాలు చేయాలని తెలిసింది.
గతంలో వీళ్ళు పోయిన కేసులు ఏమైనా ఉన్నాయి సార్?
ఇంద్రసేన రెడ్డి మీద ఒక పోక్సో కేసు ఉంది, తర్వాత సబ్సిక్వెంట్ కేసు వాళ్ళు కూడా రాజీ అయినారు. అది అమ్మాయిని మళ్ళీ తిరిగి పెళ్లి చేసుకున్నారు. అప్రిషియేట్ చేశాడు వీళ్ళందరినీ కూడా. మా తరఫున కూడా వీళ్ళకి రివార్డు ప్రపోజ్ చేస్తాం. ఎస్పీ గారికి బాగా చేశారు. ఈ మధ్యకాలంలో రిపోర్ట్ చేశాడు ఆయన, మన ఎవరు రామప్రసాద్, తర్వాత పిఎస్ఆర్ కూడా, భాస్కర్ కదా బాబు, కళ్యాణ్ కదా, కళ్యాణ్ ఓకే తీసుకోండి, అందరు తీసుకోండి.